భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు, పినపాక నియోజకవర్గాల్లో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస రెడ్డి పర్యటించారు. ఎమ్మెల్యే కోరం కనకయ్య, ఎంపీ బలరాం నాయక్తో కలిసి పలు అభివృద్ధి పనుల్లో పాల్గొన్నారు. పినపాక నియోజకవర్గం ఏడుళ్ల బయ్యారంలో జరుగుతున్న 63వ జాతీయ స్థాయి కబడ్డీ పోటీలను మంత్రి సందర్శించారు. ఈ సందర్భంగా క్రీడాకారులను ఉత్సాహపరుస్తూ మంత్రి పొంగులేటి, ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు స్వయంగా కబడ్డీ ఆడి సందడి చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో 69% పంచాయతీలను కాంగ్రెస్ మద్దతుదారులు గెలుచుకోవడం ప్రభుత్వ పాలనకు నిదర్శనమని పేర్కొన్నారు. రానున్న మూడేళ్లలో పల్లెలు, పట్టణాల్లో 3 విడతలుగా ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇస్తామని హామీ ఇచ్చారు.
పేదవాడికి భద్రత భరోసా కల్పించే దాంట్లో ఈ ప్రభుత్వం ప్రతి అవకాశాన్ని చేతితో పట్టుకొని ఆ అవకాశాన్ని పేదవాడింటికి పంపించాలని తపనతో ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత 4.5 లక్షల ఇళ్లు ఇచ్చి మన నియోజకవర్గానికి కూడా 4,500 ఇళ్లు ఇవ్వటం జరిగింది. అంటే 4,500 ఇళ్ళు అంటే 225 కోట్ల రూపాయలు విలువ చేసే ఇల్లు మొదట విడత మన పినపాక నియోజకవర్గానికి ఇచ్చాం.